ప్రభుత్వ గురుకులాల్లోని సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. గురుకుల సమస్యలు పరిష్కరించాలని విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశంకి టీఎస్ ఉపాధ్యాయ సంఘం లేఖ రాసింది. జీవో నెంబర్ 16 ద్వారా గురుకుల పాఠశాలలో అమలవుతున్న టైం టేబుల్ను విద్యార్థులకు అనుగుణంగా మార్చాలని కోరారు. గురుకుల సొసైటీలను కలిపి కామన్ డైరెక్టర్ను ఏర్పాటు చేయాలన్నారు. రాష్ట్రంలో 1023 గురుకుల విద్యాలయాలు ఉంటే 6 లక్షల మందికి పైగా విద్యార్థులు చదువుతున్నారని నర్సిరెడ్డి తెలిపారు. గురుకుల స్టాఫ్కు 1వ తేదీన జీతాలు ఇవ్వడంతో పాటు ఇతర సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
పీరియడ్లు ఇంటర్వెల్ లేకుండా కూడా నిర్వహణ అంటే తరగతుల నిర్వహణ ఉంది. వాస్తవంగానైతే డే స్కూళ్ళల్లో రెండు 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 పీరియడ్లకు ఒకసారి షార్ట్ ఇంటర్వెల్ లేదా స్వల్ప విరామం ఉంటుంది. ఆ పద్ధతిలో కాకుండా 4 పీరియడ్లు ఉంటుంది. ఉదయం టిఫిన్కి మధ్యాహ్న భోజనానికి కూడా సమయం చాలా ఎక్కువగా ఉంటుంది. రాత్రి కూడా 7 గంటలకు తింటే మళ్ళీ ఉదయం 7 గంటల వరకు, 6 గంటలకు తింటే 7 గంటల వరకు, దాదాపు 13 గంటల గ్యాప్ నైట్ టైంలో ఉంటుంది. ఇవన్నీ కాల నిర్ణయంలో ఇబ్బందులు ఉన్నాయి. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరొకసారి ఇది పరిశీలించి ఆ టైం టేబుల్ మార్చాలని చెప్పి తెలియజేసి వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చాము. వరుసగా 4 పీరియడ్లు ఇంటర్వెల్ లేకుండా కూడా.